ప్రియులారా, నక్షత్రాలకి దేవుడు పేర్లు పెడితే భూ జంతువులన్నిటికీ భూమి మీద ఉన్న సకల చరాచర జీవకోటికి ఆదాము పేర్లు పెట్టాడు. అంటే ఇప్పుడు చెప్పండి, ఆదాముకు దైవ జ్ఞానం ఉందా లేదా? చెప్పాలి, ఉంది. రైట్. ఆఖరికి హవ్వకు కూడా ఆయనే పేరు పెట్టాడు. ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ప్రక్కటెముకను తీసి ఆ చోటును మాంసముతో పూడ్చి ఆ ఎముకను స్త్రీనిగా నిర్మించి ఆదాము ఆమెకు ఏ పేరు పెట్టునో తెలుసుకొనుటకు దేవుడైన యెహోవా ఆమెను ఆదాము ఎదుటకు తెచ్చెను. అప్పుడు ఆదాము ఇలాగు పలికెను, నా ఎముకలలో ఎముక, మాంసములో మాంసము, ఇది నరువ నుండి నరుని నుండి తీయబడెను గనుక నారి అనబడును అన్నాడు. ఎంత జ్ఞానవంతంగా పేరు పెట్టాడో చూడండి. దేవునికి స్తోత్రం. బాగా వినాలి. ఇప్పుడు ఆదాం పిచ్చోడా జ్ఞానవంతుడా? ఎంత జ్ఞానవంతుడు! అరే చిన్నోడిని తీసుకొచ్చి పేరు పెట్టమంటే అరగంట సేపు ఆలోచించాల్సి వస్తుంది నేను. మరి భూజంతువులన్నిటికీ సకల చరాచర జీవకోటి మొత్తానికి ఆయన పేర్లు పెట్టాడు. ఎంత జ్ఞానవంతుడు! పిచ్చోడు ఆదాము. మన మీద అంత తెలిసిపోయినట్టు మాట్లాడుతూ ఉంటాం ఆదాము గురించి. రేపు కూర్చోబెట్టి క్లాసులు ఇస్తాడు ఒక్కొక్కడికి. జ్ఞానవంతుడు ఆదాము. ఆ జ్ఞానమును బట్టే హవ్వ నశించిపోయే అవకాశం ఉంది గనుక ఆ మరణాన్ని నేను నా మీదకి కూడా తెచ్చుకుంటే మా ఇద్దరిని బట్టి దేవుడు వేరే దారి చూస్తాడని ఆలోచించిన వాడై ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఇదే పని యేసయ్య చేశాడు తెలుసా మీకు? పాపిష్టులమైన మనము భార్య స్థానంలో ఉన్నాము, పరిశుద్ధుడైన ప్రభు భర్త స్థానంలో ఉన్నాడు. నీకు తెలుసా, మనకొచ్చిన మరణాన్ని తన మీదికి తీసుకొని తన తన మరణము ద్వారా మనకు రక్షణ కలిగించాడు. తన మరణము ద్వారా మనము శాశ్వతంగా బ్రతకడానికి అవకాశం ఇచ్చాడు. ఈ యేసయ్య లక్షణం ఆదాములో కనపడుతుంది చూడు, అక్కడ పండు తినకముందు. అంత జ్ఞానవంతుడు. అంటే భూ సంబంధమైనటువంటి జ్ఞానం అంటే ఏంటి? భూ సంబంధమైన జ్ఞానం అంటే దేహమును కప్పుకొనుట, సిగ్గు కప్పుకొనుట. మరి అలాగైతే దేవుని ముందుకు పోయినప్పుడు అసలు ఇంత ఫీలింగ్ లేకుండా పోయాడే, మరి ఇప్పుడు ఎందుకు దాచుకునే పరిస్థితి వచ్చింది? అంటే దాచుకోవటం జ్ఞానమా? దాచుకోవటమే జ్ఞానం. ఆ పండు ద్వారా వచ్చింది అది. దాచుకోవటం, దాక్కోవటం, ఈ రెండు లేవు అంతకుముందు. ఎందుకంటే అసలు వాళ్ళ నిర్మాణం చేసింది ఎవరు? వాళ్ళకి ఈ పొట్ట, ఈ కాళ్ళు, ఈ చేతులు, ఎముకలు, కండరాళ్ళు, కీళ్ళు, నరములు, పునరుత్పత్తి అవయవములు, కళ్ళు, నోరు, ముక్కు, చెవులు సమస్తము నిర్మించిన నిర్మాత ఎవరు? దేవుడు. ఆయన ముందుకు పోవటానికి ఇంత ఫీలింగ్ లేదు, ఇంత దాపరికం లేదు. ఆయన కూడా మీరు దిగంబర్లుగా ఉన్నారని ఆయన కూడా ఏం ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే అసలు వాళ్ళకి దేహాలు ఇచ్చింది ఆయన, ఆ చేతులే కదా నిర్మించింది. ఆయనకి ఫీలింగ్ లేదు, వాళ్ళకి ఫీలింగ్ లేదు.
ఇప్పుడు జ్ఞానం వచ్చిన తర్వాత దాచుకోవటం, దాక్కోవటం అనే రెండు స్టార్ట్ అయినాయి. రోజు తండ్రి వచ్చే టయానికి ఆయన వచ్చే ప్లేస్కి వెళ్ళిపోయే వీళ్ళు ఈరోజు వాళ్ళు లేరు. ఆయన వచ్చాడు, తోటలో తిరుగుతున్నాడు. ఏ ఆదాం రాలేదేంది, హవ్వ రాలేదేంది అని చూసి అటు ఇటు తిరిగి కేక వేశాడు. అంటే మీకు ఇంకో డౌట్ వచ్చింది, దేవుడికి తెలియదా వాళ్ళు ఎక్కడున్నారో? దేవుడు పిలవటం ఏమిటి, దేవుడు వాళ్ళ వెతకటం ఏమిటి అంటే, దేవుడు సర్వజ్ఞుడు, సర్వజ్ఞానే. కానీ మనతో వ్యవహరించడానికి వచ్చినప్పుడు మన వంటి సామాన్యుడుగానే వ్యవహరిస్తాడు. ఇది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన దగ్గరికి ఫ్రెండ్షిప్ చేయడానికి వచ్చినప్పుడు ఆయన సర్వజ్ఞుడుగా వ్యవహరించడు. సర్వజ్ఞుడుగా వ్యవహరిస్తే ఆయనకి మనకి మాటలు కుదరవు. ఫర్ ఎగ్జాంపుల్, నేనున్నాను, నేను నాకు నీ చరిత్ర అంతా తెలుసు, నేను వచ్చి నీ పక్కన కూర్చున్నా, ఇక నువ్వు ఏది చెప్పపోయినా నాకు తెలిసేవా అంట, ఇక నీకు సౌండ్ ఉండదు. మరి నువ్వు ఏది చెప్పపోయినా నాకు తెలుసు, మరి నాకు తెలుసులే అంట, ఇక నీకు మళ్ళీ డైలాగ్ ఉంటుందా? ఫ్రెండ్షిప్ నడిసిద్దా? మాటలు నడుస్తాయా? ఏముండదు. ఫ్రెండ్షిప్ నడవాలి, మాటలు నడవాలి, సహవాసం నడవాలి, సంభాషణ జరగాలి అంటే నేను నీ పక్కన కూర్చున్నప్పుడు అన్నా శాలేమన్నా మొన్న ఇలా జరిగిందన్నా అంటే, అవునా అవునా తమ్ముడా అట్లా జరిగిందా, అయ్యో చాలా బాధ కలిగి ఉంటుంది కదా నీకు అని మాటలు కలిపినప్పుడే మన సంభాషణ సహవాసం నడుస్తుంది. అంతేగాని అన్ని నాకు తెలుసులే అన్న నన్ను ఇంకా నీకు సౌండ్ ఉండదు. నువ్వు ఏది చెప్పబోయినా నాకు తెలుసు అంట. మరి దేవుడికి అన్నీ తెలుసు, సర్వజ్ఞుడు. నిన్న తెలుసు, నేడు తెలుసు, రేపు తెలుసు, అకాయ్ పది సంవత్సరాల తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు. కానీ ఇన్ని తెలిసిన దేవుడు నీ దగ్గరికి నా దగ్గరకు వచ్చేటప్పుడు అన్ని తెలిసిన సర్వజ్ఞుడిలాగా రాడు, నీ వంటి నా వంటి సామాన్యుడిలాగా వస్తాడు. అది ఆయన గొప్ప మనసు.